హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ పెన్షనర్లందరికీ కూడా శుభవార్త చెప్పిన చంద్రబాబు ఈ రోజు నుంచి ఇక కొత్త విధానం అయితే అమలు కాబోతోంది. పెన్షనర్లకు సంబంధించి ఒక శుభవార్త అయితే చెప్పారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారు ఎప్పటి నుంచో అడుగుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి ఆరోగ్య పథకంపై వాళ్ళ క్లారిటీగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. దీంతో రాష్ట్రంలో ఆర్టీసీలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ ప్రయోజనం చేకూరబోతోంది. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పదవీ విరమణ చేసిన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం ఇవాళ తీపి కబురు చెప్పింది. ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింపచేయాలని నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై జనవరి ఒకటి తర్వాత రిటైర్ అయిన వారందరికీ కూడా ఈహెచ్ఎస్ అయితే వర్తింపచేయబోతున్నారు. ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం ఉచిత వైద్యం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. విశ్రాంత ఉద్యోగి భార్యకు కూడా ఉచిత వైద్యం అందజేయాలని నిర్ణయించారు. ఆర్టీసీ ఆసుపత్రుల్లోనూ ఉచిత వైద్యం, మందులు అందించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. సూపరింటెండెంట్ కేటగిరీ వరకు కూడా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ప్రీమియం చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే స్టార్టింగ్ నుంచి సూపరింటెండెంట్ కేటగిరీ వరకు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చెల్లించాల్సిన ప్రీమియం ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు. అసిస్టెంట్ మేనేజర్ ఆ పైన ర్యాంక్ ఉన్నవారు ఎవరైనా యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించాలని ఈ ఆదేశాల్లో పేర్కొనడం జరిగింది. ఒక్కసారి మీరు ఈ ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం కూడా ఉచిత వైద్యం అందజేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇది ఒకసారి కడితే సరిపోతుందని చెప్తున్నారు. ఇక ఆర్టీసీ ఆసుపత్రుల సిఫార్సు మేరకు ఈహెచ్ఎస్ ఆసుపత్రిలో కూడా చికిత్స తీసుకోవచ్చు. రెగ్యులర్ ఉద్యోగుల్లాగా రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కల్పించారు. అంటే మీరు ఎక్కడైనా వైద్యం చేయించుకొని ఆ బిల్స్ పెట్టుకుంటే మళ్ళీ మీకు రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ నిర్ణయంపై ఆర్టీసీ సంఘాలు, అలాగే ఎన్ఎంయు, అలాగే ఈయూ కూడా సంతోషం వ్యక్తం చేశాయి. సీఎంకు అలాగే ఆర్టీసీ ఎండీ అధికారులు కూడా కృతజ్ఞతలు అయితే తెలిపాయి సంఘాలు. రెండు వేల ఇరవైకి ముందు రిటైర్ అయిన ఉద్యోగులందరికీ కూడా ఈ ఈ ఆర్ఈఎంఎస్ పథకాన్ని పునరుద్ధరించారు. ఆర్టీసీ విలీనానంతరం నిలిపివేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్ మెడికల్ స్కీమ్ పునరుద్ధరణకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల ఇరవైకి ముందు రిటైర్ అయిన ఉద్యోగులకు ఆర్ఈఎంఎస్ స్కీమ్ కింద జీవితకాల వైద్య సదుపాయాలు పునరుద్ధరణకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇక ప్రభుత్వ తాజా ఆదేశాలతో రెండు వేల ఇరవైకి ముందు అలాగే తర్వాత రిటైర్ అయిన అందరికీ కూడా ఈ ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా ఇప్పుడు ప్రయోజనాలు అయితే చేకూరబోతున్నాయి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.